జాతీయ సైన్స్ దినోత్సవ వేడుకలలో భాగంగా బనగానపల్లె పట్టణంలోని దొరకోటలో ఉన్న డాల్ఫిన్ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో భౌతిక శాస్త్రానికి కాంతి పుంజమైన రామ్ ఎఫెక్ట్ కనుగొన్న రోజు సందర్భంగా జాతీయ సైన్స్ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. విద్యార్థిని విద్యార్థులు అందరూ సైన్స్ ప్రాజెక్టులను ప్రదర్శిస్తూ వాళ్ళ ప్రతిభను చాటుకున్నారు. ఈ సందర్భాన్ని తల్లిదండ్రులు చూసి ఆనందం వ్యక్తపరిచారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ మరియు కరస్పాండెంట్ సికిందర్ భాష మాట్లాడుతూ తాము పాఠశాల ఏర్పాటు చేసి ఐదు సంవత్సరాలు అవుతుందని, పాఠశాల మొదటి మొదలుపెట్టే సమయంలో కేవలం ఇరవై మంది విద్యార్థులతో మొదలై నేటికి నాలుగు వందల మంది విద్యార్థులతో విద్య బోధిస్తున్నామని, విద్యార్థులకు చదువుతో పాటు ఆటలు, పరిజ్ఞానం కూడా ఎంతో ముఖ్యమని, విద్యార్థులకు చక్కనైన విద్యను అందించి వారు ఉన్నత స్థాయిలో ఎదగాలనేదే మా ఆకాంక్ష అని, అలాగే పాఠశాల అభివృద్ధికి తోడుగా ఉండే టీచర్స్కు మరియు పేరెంట్స్కు ప్రత్యేక ధన్యవాదములు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మాది బనగానపల్లినే. నేను మా అమ్మాయిని ఎప్పుడు ఎల్కేజీలో జాయిన్ చేసినాను ఇక్కడనే. ఇక్కడ స్టడీసు, డిసిప్లిన్ అంతా బాగుంది. ముఖ్యంగా అధ్యాపకులు చాలా బాగా టీచ్ చేస్తున్నారు. ఆ, ఇట్లాంటి సైన్స్ ఫేర్ వల్ల మనకు పిల్లలకు విజ్ఞానం బాగా పెరుగుతుంది, ఒక మంచి ఐడియా వస్తుంది, మంచి ఫ్యూచర్లో బాగా యూజ్ అవుతాయి ఇవన్నీ. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇట్లాంటి సైన్స్ ఫేర్ జరిపించడం వల్ల మనకు ఇట్లాంటి స్కూలు మన బనగానపల్లిలో ఉండడం మనకు ఒక గర్వకారణం.
Good morning. My name is Tanya. I am studying sixth class in Dolphin Kids School. Today my topic is about, about generation of Indian rupees. These are this is first generation, this is second generation, and this is a present generation.
Ram.
These are annas. This is this is half anna, this is whole anna, this is four anna, this is one anna. These annas are used in British time and these are used in nineteen nineteen hundred to nineteen forty. This is paisa, this is five paise, this is three paise, this is two paise, this is one paise, this is fifty paise, this is twenty-five paise, this is twenty paise, and this is ten paise. These are used from nineteen fifty to nineteen. These are present generation. These are used from two two thousand. This is one rupee, this is two rupee, this is five rupees. These are these uh, ten rupees coins were used in past and these are using now. Thank you.
Rise and shine, good morning. Myself Anisa Farhin from sixth class in Dolphin Kids School. I am interested in robotic technology, so I am here with this model. This is an rain detector. Usually when rain falls, this, this will move your sticks. This will move your clothes to stick under the roof.
नहीं दे दुकान में दे मैं भी नहीं दुकान में दे दुकान में दे हाँ, लगाते उसमें चला बोला सर, चला बारिश पड़ते तो उसको सब्जी नीचे आया बोला उसका।
तू बोल మా पहले बोलेंगे बच्चे. డాల్ఫిన్ స్కూల్ మే ఆ, స్కూల్లో పిల్లలు చేరిపోయిన కారణం ఏమంటే కొత్త కొత్తగా కొత్త విధానంగా చదివించడము, పిల్లల్లో డెవలప్ చేయడము, డల్ ఉన్న స్టూడెంట్ని ఎక్కువ సేపు చదివించి సాయంత్రం పూట యాక్టివిటీస్లు చాలా బాగా చేపిస్తున్నారు. సైన్స్ ఫేర్లు అని ప్రతి ఒక్క క్లాస్కి, ప్రతి ఒక్క పిల్లోనికి జీరో క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు వీళ్ళు పిల్లల్ని డెవలప్ చేయడం, ఆ చదువు ఎడ్యుకేషనే కాకుండా అన్ని విధాలుగా డెవలప్ కోసం పిల్లలను ఎంకరేజ్ చేసి బాగా చదివిస్తున్నారు డాల్ఫిన్ స్కూల్లో.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. ఈరోజు బనగాన పట్టణం పట్టణంలో డాల్ఫిన్ స్కూల్ నందు పిల్లలకు సైన్స్ ఫేర్ జరగనుంది. ఈ సైన్స్ ఫేర్లో పిల్లల తల్లిదండ్రులు పాల్గొన్నారు. అలాగే మేము కూడా ఈరోజు డాల్ఫిన్ స్కూల్లో పాల్గొన్నాము. ఈరోజు బనగానపల్లిలో డాల్ఫిన్ అనేది ఒక మంచి విద్య. ఈరోజు ఈ కాలంలో పిల్లలకు వైద్యం మరియు విద్య ఇవి రెండు అవసరం. కానీ బనగానపల్లిలో డాల్ఫిన్ అనే స్కూల్లో విద్య అనేది చాలా చక్కగా ఉంది. నేను చాలా చోట్ల మా ఫ్రెండ్స్ కూడా చెప్పినారు, డాల్ఫిన్ స్కూల్లో బాగుంటుంది ఎక్కిమని. నేను కూడా ఎక్కించినాను. మళ్ళీ నేను కూడా సార్తో గారు మాట్లాడి, సార్ కూడా మాకు బాగా సహకరిస్తారు. మంచిని బట్టి చూసి బీదోళ్ళు ఉంటే ఎవరైనా సార్ చూసి ఎక్కి ఎక్కిపించుకో అంటే అలా కూడా ఎక్కిపించుకొని ఈరోజు పిల్లలు బాగా చదువుకొని ఒక స్థాయికి రావాలంటే పిల్లలకు ఎడ్యుకేషన్ కావాలా. నేను నా తరపు నుంచి ఒక రిక్వెస్ట్ మీకు, డాల్ఫిన్ స్కూల్లో అందరినీ చేర్పించండి అని ధన్యవాదాలు కోరుకుంటున్నాను. ప్రస్తుత బనగానపల్లిలో డాల్ఫిన్ స్కూల్లో క్రమశిక్షణకు మారుపేరు డాల్ఫిన్ స్కూలు. అందరూ మీ పిల్లలను కూడా నెక్స్ట్ మళ్ళీ స్కూల్ తర్వాత డాల్ఫిన్లో చేరుకుంటారని నేను ఆశిస్తున్నాను.
अगर टैक्स पड़ेगा मेरे को। हम्म। नहीं, मैं से बोलता हूँ पूरे थोड़ा राय साहब को नहीं राय साहब तो मालूम होता है।
బనగానపల్లి పట్టణ ప్రజలకు నమస్కారములు. నా పేరు Sikandar Basha, Dolphin school correspondent cum principal. ఈ స్కూల్ స్టార్ట్ చేసి రెండు వేల పదిహేడులో స్టార్ట్ చేయడం జరిగింది. అప్పుడు స్టార్ట్ చేసినప్పుడు కేవలం ఇరవై మంది స్టూడెంట్స్ మేము ఈ స్కూల్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటికీ మేము అప్పటి నుంచి మా క్రమశిక్షణ కానీ, లేకుంటే మా యాక్టివిటీ బేస్డ్ కానీ, నెక్స్ట్ మా పిల్లలకు మేము తీసుకో తీసుకొస్తున్న కొత్త విధానాలు కానీ, వాటిలో ఎటువంటి మార్పు లేకుండా మేము ముందుకు వెళ్తున్నాము. కాబట్టి మనకు ట్వంటీ నుంచి ఇప్పుడు వచ్చేసి ఫోర్ థర్టీ వరకు మా స్టూడెంట్ స్ట్రెంత్ రావడం జరిగింది.